ఈ లోకంలో పూర్తిగా మానవత్వం అనేది పోయింది. ఈ లోకంలో ఎవరు కూడా మనిషిని మనిషిలా చూడట్లేదు, మృగములా చూస్తున్నారు. ఉదాహరణకి ఆ కోల్కతాలో జరిగిన ఆ భయంకరమైన ఇన్సిడెంట్ ఏదైతే డాక్టర్ గారిని అనగా జూనియర్ డాక్టర్ గారిని ఏదైతే భయంకరంగా మానవంగం చేసి చంపేశారో, అతి కిరాతకంగా చంపారో, ఒక 2 నెలల వరకు ఆమెకు న్యాయం జరగాలని చెప్పి పోరాటాలు జరిగాయి, రోడ్లపై నడిచారు. ఇక్కడే నేను కూడా ఒక ర్యాలీలో కూడా నేను కూడా పాల్గొన్నాను. అలాగే దినములు వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఆ కేసు ఏమైందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అసలు అందులో ఎంతమంది అరెస్ట్ అయ్యారో, అసలు న్యాయమో ఆ జూనియర్ డాక్టర్ గారి వైపు వచ్చిందా లేదు ఇప్పటికీ తేరలేదు. కానీ ఈరోజు లేటెస్ట్గా నేను ఒక వీడియో చూశాను. ఏంటంటే ఎవరైతే ఆ హాస్పిటల్లో పనిచేస్తున్నారో, కోల్కతాలో జరిగిన ఆ ఇన్సిడెంట్ జరిగిన హాస్పిటల్ ఏదైతే ఉందో, హాస్పిటల్లో పనిచేస్తున్న 50 మంది సీనియర్ డాక్టర్స్ అందరూ కూడా తనకి ఇంకా న్యాయము జరగలేదు అనే ఉద్దేశంతో వాళ్ళు రిజైన్ చేసిన తర్వాత నాకు అనిపించింది, ప్రభా ఎక్కడో ఈ లోకంలో ఇంకా కూడా మానవత్వం కొద్దో కాస్తో బ్రతికే ఉందని చెప్పి నేను నమ్ముచున్నాను. 50 మంది సీనియర్ డాక్టర్స్ వాళ్ళకున్న పోస్ట్ అనగా గవర్నమెంట్ డాక్టర్ అనే పోస్ట్ను వాళ్ళు విరమించుకుని వాళ్ళందరూ కూడా 50 మంది డాక్టర్స్ అందరూ కూడా రిజైన్ చేసి పడేశారు. అది చూస్తుంటే చాలా సంతోషం అనిపించింది. అంటే ఆ కుటుంబం పక్షాన, ఆ యొక్క తల్లి గారి పక్షాన, ఆ కుమార్తె పక్షాన, ఆ డాక్టర్స్ అందరూ కూడా నించిన తీరుని బట్టి నాకు ఎంతో చాలా సంతోషము, చాలా గర్వంగా అనిపించింది. ఎక్కడో మానవత్వం ఇంకా బ్రతికే ఉందని. గమనించండి, ఈ లోకము చాలా భయంకరంగా ఉంటుందండి. ఈ లోకమే ఒక భయంకరంగా తయారవుతూ ఉంటుంది. ఈరోజు ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనం అందరము కూడా లోకంలో బ్రతుకుతున్నప్పుడు బాధితులమే, ఏదో రకంగా బాధితులం అయిపోతున్నాం, మారిపోతున్నాం. దానికి ఎడిక్షన్ అయిపోయో, దానికి ఆకర్షితం అయిపోయో, దానికి కొన్ని విషయాలు అలవాటు పడిపోవడమో, దానివల్ల మనము కొన్ని బాధితులుగా మనం అందరూ కూడా మారిపోతున్నాం. బాధితులు అంటే ఎవరైతే ఎఫెక్ట్ అయిపోతారో, ఎవరైతే అందులో ఇరుక్కుపోతారో వాళ్ళని బాధితులు అంటారు. మొన్నటి దినాన్ని విజయవాడలో జరిగించండి, వరద బాధితులు అన్నారు. వాళ్ళందరూ కూడా అందులో కూడా పాపం చాలా మంది ఇరుక్కుపోయారు. ఆ ఇరుక్కుపోయిన వాళ్ళందరినీ కూడా వరద బాధితులు అన్నారు. అలాగనే లోకంలో కూడా చాలా మంది బాధితులు ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఇరుక్కుపోయి ఉన్నారు. వాళ్ళ గురించి దినమున కొంచెం మాట్లాడడానికి నేను ఇష్టపడుతున్నాను. లోక బాధితుల కోసం, మీ అందరి కోసం మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. దయచేసి చూద్దామా, సామెతల గ్రంథము 10వ అధ్యాయము 23వ వాక్యము చూద్దాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 23వ వాక్యములో, చెడు పనులు చేయుట బుద్ధిహీనుడికి ఆటగా ఉన్నది, వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే.
చెడు పనులు చేయటం బుద్ధిహీనుడికి ఎలాగుందట? ఆటగా ఉంటుందట. కొంతమందిని మీరు చూస్తూ ఉండండి, ఎదుటివాడికి ఏదన్నా దెబ్బ తగిలిందనో, ఎదుటివాడు ఏదన్నా అకస్మాత్తుగా తన ముందు పడిపోతే కొంతమందికి చాలా ఆనందంగా అనిపిస్తుంటే, చాలా నవ్వులాటలుగా ఉంటుంది. అరే చూడరా ఎలా పడిపోయాడు అని చెప్పి చూస్తూ ఉంటారు. ఎలాగుంటుందంటే వాళ్ళకి ఆటగా ఉంటుంది. వాళ్ళ జీవితం కూడా చాలా ఆటగా ఉంటుంది. ఏది కూడా సీరియస్గా తీసుకోవడం కానీ, ఏది కూడా నిజాయితీగా పట్టుకోవడం కానీ, ఏది కూడా కాన్సన్ట్రేట్ చేసో, లేకపోతే నేను ఎలాగన్నా సాధించాలి, నేను ఇది ఎలాగన్నా గురి అందు నేను వెళ్ళాలి, నేను ఎలాగన్నా నా జీవితాన్ని కొనసాగించాలి అనే ఒక జ్ఞాన రహితము, జ్ఞానవంతులుగా కాకుండా బుద్ధిహీనతతో చాలా మంది కూడా వాళ్ళ జీవితాల్ని కొనసాగిస్తున్నారు. నా ప్రియ ఎవరైతే వాక్యం వింటున్నారో, శ్రోతలందరూ కూడా ఎవరైతే వాక్యం వింటున్నారో, మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు లోకంలో బాధితులుగా మారడానికి గల మూల కారణం ఏంటంటే మీ బుద్ధిహీనతే. మీరు వివేకముగా లేకపోవడం వల్లే. లోకంలో అపవాదిగాడు ఎవరిని ఎక్కువగా పట్టుకుంటాడు తెలుసా? ఎవరైతే దేవుని యందు వివేకము లేకుండా ఉంటారో వాళ్ళనే అపవాదిగాడు ఎక్కువ పట్టుకుంటారు. ఎవరైతే దేవుని యందు జ్ఞానము లేకుండా ఉంటారో, దేవుడంటే భయము లేకుండా ఉంటారో, దేవుడంటే అసలు పట్టించుకొని తనముగా ఉంటారో వాళ్ళనే దేవుడు ఎక్కువగా పట్టుకుంటూ ఉంటాడు. గమనించండి, ఈరోజు నీకు దేవుని గురించిన జ్ఞానము లేకపోయిందా? ఈరోజు ఒకవేళ దేవుని గురించిన విశ్వాసము నీకు లేకపోయినా గమనించిన అపవాదిగాడు మీతో ఆటలాడుతాడు. చాలా మందికి దేవుని మీద భయం ఉండదు, కానీ లోకంలో జరిగే కొన్ని సమస్యలకి భయపడిపోతుంటారు. ప్రార్థన చేయమంటే చేయరు, ఎందుకంటే నాకు భయం వేసేస్తుంది అంటారు. వాక్యము చదవమంటే చదవరు, ఎందుకంటే నాకు భయం వేసేస్తుంది అంటారు. మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే వెళ్ళరు, ఎందుకంటే నాకు భయం వేసేస్తుంది అంటూ ఉంటారు. బయటకు రాపోని బయటకు అలా సరదాగా వెళ్ళి బయట తిరిగేస్తారా అంటే రారు, ఎందుకంటే భయం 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 భయం. వాళ్ళని ఏది వాళ్ళని బాగా ముంచివేసేస్తుంది? భయము. దేవుని గురించిన జ్ఞానము కలిగిన వారు ఎవరైతే ఉంటారో, దేవుడంటే మాకు దేవుడు మమ్మల్ని ఎలాగైనా నడిపించగలడని చెప్పి విశ్వాసంతో ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు భయపడకుండా వాళ్ళ జీవితాన్ని ముందుకి అద్భుతంగా కొనసాగిస్తారు. ఈ రోజు నీకు దేవుని గురించిన జ్ఞానం ఉండాలి. మొట్టమొదటిగా ఈ లోకంలో బాధితులుగా ఎవరైతే ఉన్నారో, ఈ లోకంలో ఎవరైతే బాధితులుగా ఎవరైతే జీవిస్తున్నారో మీ అందరికీ కూడా నేను 3 సలహాలు ఇస్తాను. మీరు ఖచ్చితంగా ఈ 3 సలహాలు కానీ మీరు పాటించినట్లయితే, ఈ 3 అంశాలు కానీ మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా లోకంలో ఎదురవుతున్న విపత్కరమైన పరిస్థితులన్నింటిలో కూడా మీరు దాటవచ్చు. మీ సమస్యల బట్టి మీరు దాటవచ్చు. మీరు ఏదైతే ఇందులో ఇరుక్కుపోయారో ఆ ఇరుకు నుంచి మీరు ఖచ్చితంగా దాటవచ్చు. ఏంటంటో ఒక్కొక్కటి మూడే నేను ఇప్పుడు చెప్తాను కనుక సమయపూర్వకంగా నా వాక్యాన్ని మీ అందరికీ ముగించే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా మనము లోకం నుంచి బాధితులుగా ఉన్నప్పుడు మనం తెలుసుకోవాల్సిన 3 విషయాలు చూద్దాము. మొట్టమొదటిగా దేవుని శక్తిని విశ్వసించాలి. ఏం విశ్వసించాలి?
దేవుని శక్తిని విశ్వసించాలి. మీరు విశ్వసిస్తున్నారా దేవుని శక్తిని? మీరు దేవుని యొక్క శక్తిని విశ్వసించి మీ జీవితాన్ని కొనసాగించగలుగుతున్నారా? ఈ లోకంలో బాధితుడిగా, బాధితురాలుగా ఎవరైతే ఉంటున్నారో మీ అందరికీ కూడా మీ మొట్టమొదటికి చెప్పే ఒక సూచన, ఒక భరోసా ఏంటంటే, దేవుని శక్తిని మీరు అందరూ కూడా విశ్వసించే వారిగా మీరందరూ కూడా ఉండాలి. చాలా మంది లోకంలో మనకి కనబడేది దేవుని శక్తిని విశ్వసించని వారు చాలా మంది కూడా కనబడుతుంటారు. ఎలా చెప్పేస్తారు పాస్టర్ గారు, ఎలాగండి మీరు అన్ని కూడా చెప్పగలరంటే, కొన్ని సంగతులు మీ అందరికీ చెప్తాను, గమనించండి. చాలా మంది లోకంలో బ్లాక్ మ్యాజిక్ నమ్ముతూ ఉంటారు, అంటే చేతబడులు నమ్ముతూ ఉంటారు. ఇంకొంతమంది మీరు రోడ్డును పోయినప్పుడు ఒక నిమ్మకాయ, ఒక మిరపకాయ అక్కడ పసుపు దాని మీద లైట్గా జల్లి అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి. క్రైస్తవుడు కూడా దాన్ని చూసి భయపడిపోయి దాన్ని ముట్టకుండా అక్కడి నుంచి అక్కడ దాన్ని దాటుకుని వెళ్ళిపోతాడు తప్ప, నాకేం పర్లేదు, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా శక్తి గల దేవుడు నా పక్షాన ఉన్నాడని చెప్పి దాన్ని తొక్కి వెళ్ళగలవా? మరి నువ్వు దేన్ని విశ్వసిస్తున్నావు? లోకపరమైన శక్తులను విశ్వసిస్తున్నావు. చాలా మంది చేతబడులు అంటూ ఉంటారు. మా అమ్మాయికి చేతబడి చేసేస్తున్నారండి, మా అబ్బాయికి చేతబడి చేసేస్తున్నారు, నా భర్తకి నా భార్యకి చేతబడులు చేసేస్తున్నారు. గమనించండి, ఈ లోకములో శక్తి ఏదైతే ఉందో, ఈ లోకంలో ఏదైతే అతి భయంకరంగా మీపై దాడులు జరుగుతున్నాయో, ఈ లోకంలో ఏదైతే మీ జీవితాల్ని, మీ కుటుంబాల్ని అతి భయంకరంగా కిరాతకంగా మిమ్మల్ని పట్టుకు వెళ్తున్నాయి, గమనించండి. ఒక సత్యాన్ని మీరు ఎరిగి ఉండవలసింది ఏంటంటే, నీ దేవుని శక్తి ముందు, నా దేవుని శక్తి ముందు ఏ శక్తి కూడా నిలవలేదు. మన దేవుని యొక్క శక్తి అంత గొప్పది. మన దేవుడు తలంచుకున్నాడా, నిమ్మకాయ కాదు కదా, దానికి సంబంధించింది ఏది వచ్చినా, శక్తి సంబంధించింది ఏది వచ్చినా కూడా ఏది నిన్ను తాకలేదు. ఎందుకంటే ప్రభు నీ పక్షాన ఉంటాడు, దేవుని పక్షాన ఉంటాడు. దేవుని శక్తిని విశ్వసించడానికి ప్రయత్నము చేయండి. మీ సమస్యలలో దేవుని శక్తిని విశ్వసించడానికి ప్రయత్నము చేయండి. ఎందుకు బెదిరిపోతున్నావు? ఎందుకు ఆందోళన చెందుతున్నావు? ఎందుకు ఈ లోకంలో బాధితుడిగా, బాధితురాలుగా మారిపోతున్నావు? భయపడిపోయో, లేకపోతే సమస్యలు పోయో, కొన్ని పరిస్థితులు కొన్ని నీకు వ్యతిరేకంగా జరిగాయనో, లేకపోతే కొన్ని ఇబ్బందులు నీకు వ్యతిరేకంగా జరిగని చెప్పి ఇరుక్కుపోయావని చెప్పి ఎందుకు దేవుని అంత అవిశ్వాసము అని శక్తిని ఎందుకు మీరు చాలా మంది చిన్నచూపు చూస్తున్నారు? గమనించండి, దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఎప్పుడు ఎలా తీర్చాలని, ఎప్పుడు మనల్ని ఎప్పుడు బయటకు తీసుకురావాలో ఆయనకి సమస్తం ఎరిగిన దేవుడు గనుక శక్తికి మించిన సమస్య వచ్చినప్పటికీ కూడా శక్తి గల దేవుడు నీ పక్షాన ఉన్నట్లయితే ఆ శక్తికి మించిన సమస్యలో నువ్వు విజయము పొందుతావు. హల్లెలూయా. గమనించండి, దేవుని యొక్క శక్తిని మనం అందరము కూడా విశ్వసించే వారిగా ఉండాలి. దేవుని యొక్క శక్తిని మనం అందరము కూడా నమ్మే వారిగా మనందరము కూడా ఉన్నట్లయితే ప్రభు యొక్క కాపుదలను, ప్రభు యొక్క దీవెనలు మనందరూ కూడా పొందుకుంటూ ఉంటాం. మొట్టమొదటిగా మనందరం కూడా చూస్తున్నాము, ఈ లోక బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని శక్తిని విశ్వసించాలి. రెండోదిగా చూద్దాము, మనం తెలుసుకోవాల్సిన రెండో విషయం లూకా సువార్త 7వ అధ్యాయము, లూకా సువార్త 7వ అధ్యాయము దయచేసి తెరవండి. 30వ వచనం చూసినట్లయితే, పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తీసము పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి. ఎవరి సంకల్పమును వారు నిరాకరించారట? దేవుని సంకల్పమును నిరాకరించిరి. పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులు అతని చేత బాప్తీసము పొందక. యేసు ప్రభువారి కన్నా ముందు అందరూ కూడా ఒక వ్యక్తిని ఈయనే దైవ కుమారుడేమో, ఈయనే నిజమైన యేసు ప్రభువారేమో, ఈయన చేతిలో అనేకమైన అద్భుతాలు జరుగుతాయేమో అని చెప్పి ఒక వ్యక్తిని చాలా మంది కూడా చూశారు. ఆ వ్యక్తి ఎవరో చెప్పగలరా? ఎస్, బాప్తిస్మిచ్చి యోహాను, జాన్ the Baptist. ఎప్పుడైతే ఈ బాప్తిస్మిచ్చి యోహాను అనేక మందిని కూడా మారుస్తున్నారు, మార్చడమే కాకుండా ఆయన అనేక మంది కూడా ఆయన చక్కగా బాప్తీసాలు తీస్తూ ఉంటున్నాడు. అలాంటి సమయంలో కొంతమంది పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు ఎప్పుడు కూడా కొంతమంది బ్యాచ్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే యేసు ప్రభు మాటను ఎప్పుడు కూడా వ్యతిరేకిస్తూ ఉంటారు. అలాగనే బాప్తిస్మిచ్చి యోహాను యొక్క మాటను కూడా చాలా మంది పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు కొంచెము బాప్తిస్మిచ్చి యోహాను యొక్క మాటలు కూడా వ్యతిరేకిస్తూ ఉండేవారు. గమనించండి, దేవుడు బాప్తిస్మిచ్చి యోహాన్ని ఒక చిత్తముగా ఏర్పాటు చేశారు, ఒక సంకల్పముతో ఏర్పాటు చేశారు. పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు ఆ సంకల్పాన్ని ఏం చేశారంటే బాప్తిస్మిచ్చి యోహాను అనే సంకల్పాన్ని నిరాకరించారు, తృణీకరించారు, మాకు వద్దు అని చెప్పారు. రెండోదిగా ఈ లోకంలో బాధితుడిగా, బాధితురాలుగా అనుభవిస్తున్న నీవు రెండోదిగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే దేవుని సంకల్పాన్ని పాటించాలి. ఏ సంకల్పాన్ని? దేవుని సంకల్పాన్ని. పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు దేవుని సంకల్పాన్ని నిరాకరించేశారు. అసలు బాప్తిస్మిచ్చి యోహానుతో మేమెందుకు బాప్తిస్మం తీసుకుంటాం, ఆయన ఎవడు, మేమెందుకు తీసుకున్నాం చెప్పి ఆయన సంకల్పాన్ని నిరాకరించేసి తృణీకరించేసి వెళ్ళిపోయారు. దానికన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందండి. బాప్తిస్మిచ్చి యోహాను పరిస్థితి అలా పక్కన పెట్టండి, యేసు ప్రభు వారినే చాలా మంది కూడా నిరాకరించారు. నువ్వు దైవ కుమారుడువా, నువ్వు మెస్సయ్యవా, నువ్వు యేసు ప్రభువా అని చెప్పి చాలా మంది పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, తర్వాత అనేక మంది కూడా యేసు ప్రభు వారిని నిరాకరించుకుంటూ వచ్చి ఉన్నారు. గమనించండి, ఈరోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, దేవుని సంకల్పాన్ని నువ్వు పాటించగలుగుతున్నావా? దేవుని ఉద్దేశ ప్రకారంగా నువ్వు వెళుచున్నావా? దేవుని యొక్క మాట చెప్పి నువ్వు వెళుచున్నావా? నీ జీవితము కొన్ని విషయాల్లో పడిపోవడం గల మూల కారణాలు తెలుస్తున్నాయి మీకు.
మీ జీవితము కొన్ని విషయాల్లో పరిస్థితులు చేయి జారిపోవడం గల కారణాలు మీకు తెలుస్తున్నాయా? మీ జీవితంలో కొన్ని మీరు అనుకున్నవి సాధించలేకపోవడం గల కారణాలు మీకు తెలుస్తున్నాయా? మీ జీవితంలో కొన్ని వ్యతిరేకతలు, కొన్ని పరిస్థితులు మీరు ఏదైతే అవ్వకూడదు అనుకుంటున్నారో అవి అయిపోవడానికి గల కారణాలు మీకు తెలుస్తుందా? మీరు దేవుని చిత్తాన్ని పాటించట్లే, దేవుని సంకల్పము చెప్పున మీరు వెళ్ళట్లే. దేవుని సంకల్పమును చెప్పున నడిచిన వాడి జీవితంలో అద్భుతాలు జరుగుతాయండి. దేవుని సంకల్పము చెప్పున నడిచిన వాడి జీవితంలో దేవుని యొక్క మేలులు చాలా మంది కూడా పొందుకుంటారు. ఈరోజు నీవు ఈ లోక బాధ్యతల నుంచి నువ్వు బయటపడాలి అంటే రెండోదిగా నువ్వు దేవుని సంకల్పాన్ని చేయి. నీ వివాహ విషయంలో, నీ వ్యక్తిగత విషయంలో, మీ పిల్లల విషయంలో, భర్త విషయంలో, భార్య విషయంలో, కుటుంబ విషయంలో, అన్ని విషయాల్లో కూడా ప్రభువా ఇది నీ సంకల్పమా కాదా, it is your will or not, ప్రభువా ఇది నీ చిత్తమా కాదా అని చెప్పి దేవుని సంకల్పమును చెప్పున మనందరము కూడా నడుచుకోవాలి. ఈరోజు ఎంతమంది కూడా హృదయపూర్వకంగా చెప్పగలరు, ప్రభువా ఇక్కడి నుంచి నేను నీ చిత్త ప్రకారంగా నేను నడుస్తాను ప్రభువా, ప్రభువా ఇక్కడి నుంచి నా చిత్తము కాదు తండ్రి, నీ చిత్తమే నా జీవితంలో నెరవేరును గాక అని చెప్పి ఎంతమంది ధైర్యంగా చెప్పగలుగుతున్నారు? ఎస్ అన్నవాడి జీవితంలో దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చునుగాక. మొట్టమొదటిగా మనందరూ కూడా చూస్తున్నాము, లోక బాధితులకు దేవుడు ఇస్తున్న భరోసా ఏంటంటే మొట్టమొదటి దేవుని శక్తిని విశ్వసించాలి, రెండోదిగా దేవుని సంకల్పమును మనం పాటించాలి, మూడోదిగా సామెతల గ్రంథము 1వ అధ్యాయము 7వ వాక్యము చూద్దాం. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 7వ వాక్యము చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. ఎవరట ఇక్కడ? మూర్ఖులు. ఎవరు? గట్టిగా చెప్పండి. మూర్ఖులు జ్ఞానమును తిరస్కరించుదురు. జ్ఞానంతో పాటు ఉపదేశములు కూడా వాళ్ళు తిరస్కరిస్తారు. మూడోదిగా మనమందరము కూడా ఈ లోక బాధ్యతలు కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. ఈరోజు మీ అందరినీ కూడా, మీ కుటుంబాన్ని, మిమ్మలను, మీ అందరినీ కూడా నేను అడుగుతుంది ఏంటంటే, మీకు నిజంగా దేవుడంటే భయము ఉందా లేదా? దేవుడంటే భక్తి శ్రద్ధలు ఉన్నాయా లేవా? సంవత్సరానికి ఎన్ని ఆదివారాలండి? 52 ఆదివారాలు. 52 ఆదివారాలు నేను దేవుని యందు భయము భక్తి కలిగి నేను మందిరము దాటకుండా ఖచ్చితంగా మందిరానికి వెళ్ళానని చెప్పేవారు ఎంతమంది ఉన్నారండి? చాలా తక్కువ మంది ఉంటున్నారు. గమనించండి, శుక్రవారం దూర ప్రాంతంలో అందరూ కూడా ఉంటూ ఉంటుంది. శుక్రవారం మీరు దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారా? భయభక్తులు కలిగి ఉంటున్నారు? ఒక రోజు జ్వరం వచ్చేస్తేనే, కొంత ఏదన్నా జరిగితేనే ఫంక్షన్ ఆగిపోకూడదు, ఫంక్షన్కి వెళ్ళాలి, లేకపోతే కుటుంబ సభ్యులు బాధపడిపోతారేమో అని చెప్పి అనారోగ్యం ఉన్నా, జ్వరం ఉన్నా, జలుబున్నా, దగ్గున్నా, లేకపోతే కాలు ఇరిగిపోయినా, చెయ్యి ఇరిగిపోయినా ట్యాబ్లెట్ వేసుకుని ఆ ఫంక్షన్కి వెళ్ళిపోతామే.
దేవుని మందిరాన్ని దగ్గరికి వచ్చేసరికి ఎందుకండి మందిరానికి వెళ్ళట్లేదంటే నాకు జ్వరముగా ఉందండి, నాకు జలుబు వచ్చేస్తుందండి, నాకు దగ్గు ఎక్కువైపోతుందండి, నాకు కాలు ఇరిగిపోయిందండి, నా చేతులు ఇరిగిపోయిందని చెప్పి సాకులు చెబుతూ ఉంటారు. ఎక్కడుందండి దేవుడు అంటే భయము భక్తి? గమనించండి, దేవుడు అంటే మనం దేవునికి మనం ఎప్పుడు కూడా భయపడాలి. భయపడిన వాడి జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తాడు. భక్తి కలిగిన వాడి జీవితంలో దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టకుండా వాళ్ళ జీవితాన్ని ఒక అత్యున్నతమైన స్థానంలోకి ప్రభు పట్టుకెళ్తాడు. అది జరగాలి అంటే, అది మీ జీవితాల్లో నెరవేర్చబడాలి అంటే, అది మీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే మూడోదిగా మీరందరూ కూడా భయము భక్తి కలిగి ఉంటేనే అవన్నీ కూడా జరుగుతాయి. ఈ రోజు నుంచి నువ్వు భయభక్తులు కలిగి ఉంటావా? ప్రార్థన చేసుకుంటావా? దేవునితో ఎక్కువసేపు ప్రార్థన చేసుకుని వాక్యము చదువుతూ ఉంటారా? ఆరాధనలో పాలిభాగస్తులు అవుతూ ఉంటారా? శుక్రవారమున అలాగనే ఆదివారమున మీరు మందిరానికి వెళ్ళే ప్రయత్నము చేస్తారా? చెయ్యండి. భయభక్తులు కలిగి ఉండండి. ప్రభువా, ఇక నుంచి నేను తిరస్కరించిన ప్రభువా, నీ ఉపదేశములను తిరస్కరించిన ప్రభువా, నీ యందు నేను జ్ఞానము కలిగి వెళ్తాను ప్రభువా అని చెప్పి మీరు దేవుని యందు యథార్థవంతులుగా మీరు అందరూ కూడా వెళ్ళినట్లయితే, ఈ లోకంలో మీరు అందరూ కూడా బ్రతికినట్లయితే ఖచ్చితమైన మేలులు, ఖచ్చితమైన అద్భుతాలు ప్రభు మీ జీవితాల్లో చేస్తాడు. హల్లెలూయా. మూడు విషయాలు దేవుడు మీ అందరికీ నేర్పించారు. మొట్టమొదటిగా దేవుని శక్తిని విశ్వసించాలి, రెండోదిగా దేవుని సంకల్పాన్ని పాటించాలి, మూడోదిగా భయభక్తులు కలిగి ఉండాలి. ఈ మూడు విషయాలు దయచేసి మీరు అందరూ కూడా పాటించిన వారు అయినట్లయితే ఈ లోకంలో ఎవరైతే నేను బాధితులు అయిపోయానంటే అని చెప్పి బాధపడుచున్నారో ఖచ్చితంగా ఈ మూడు పనులు చేసిన వాళ్ళు ప్రభు విడిపించును గాక. ప్రభు విడిపించి మీకు స్వేచ్ఛ కలుగు చేయును గాక. కంట్లు మూసుకుందామా? మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. ప్రేమగల మా యేసయ్య, మా పరిశుద్ధుడా, మా గొప్ప తండ్రి, నీకే కోట్లాది వందనాలు, స్తుతులు. చెప్పబడిన వాక్యముకే నీకు వేలాది వందనాలు. అయ్యా, ఈ లోకంలో మేము బాధితులుగా మారి మూడు విషయాల్లో ఇరుక్కుపోయాం ప్రభువా. తండ్రి, వాటి నుంచి బయటపడడానికి నువ్వు చెప్పిన ఈ మూడు భరోసాలు బట్టి నీకు వందనాలు. తండ్రి, నీ శక్తిని విశ్వసించమన్నావు ప్రభువా, నీ సంకల్పమును పాటించమన్నావు ప్రభువా, భయభక్తులు కలిగి ఉండమన్నావు ప్రభువా. తండ్రి, ఈ మూడు మేము చేస్తుండగా తండ్రి అద్భుతాలు చేయండి ప్రభువా, ఆశ్చర్య కార్యము చేయండి ప్రభువా. ఈ లోకమనే బంధకాల నుంచి దయతో మమ్మల్ని విడిపించండి ప్రభువా. ఆశ్చర్య కార్యము చేసి మాకు అద్భుతముగా మా బ్రతుకులను బాగుపరచండి ప్రభువా. నీ మహిమల ద్వారా మా కుటుంబాలను దీవించండి ప్రభువా. నీ ఆశీర్వాదాల ద్వారా మా కుటుంబాలని ఆశీర్వదించండి ప్రభువా. తండ్రి, నాయన, ఎటువంటి శోధన కూడా సమస్యలు మాపై దాడి చేయకుండా సహాయం దయచేయండి ప్రభువా. దూర విదేశీ ప్రాంతంలో ఉన్న అనేక మంది ఆడబిడ్డలను, పురుషులను చేతికి అప్పగిస్తున్న అయ్యా, వాళ్ళ కుటుంబాన్ని విడిచిపెట్టి వాళ్ళు కష్టపడుచుండగా వాళ్ళ కష్టానికి ప్రతిఫలం దయచేయండి ప్రభువా. వాళ్ళ యజమానులను దీవించండి ప్రభువా. వాళ్ళు చేస్తున్న కంపెనీలు ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే ఒక ఇంటిలో పనిచేస్తున్నారో వాళ్ళని, వాళ్ళు చేస్తున్న స్థలాన్ని బహుగా ఆశీర్వదింపజేయండి ప్రభా. వాళ్ళకి ఎటువంటి శ్రమలు రాకుండా, వాళ్ళకి ఎటువంటి అనారోగ్యములు రాకుండా నీవే వాళ్ళని కాచి కాపాడండి ప్రభా. తండ్రి నాయన, దూర ప్రాంతంలో ఎవరైతే వాళ్ళ కుటుంబాల కోసం ప్రార్థన చేస్తున్నారో తండ్రి, భారతదేశంలో వాళ్ళ కుటుంబాలందరినీ కూడా దీవించండి ప్రభా. వాళ్ళని ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళ పిల్లలు తొట్టిల్లు పోకుండా, భర్తలు తొట్టిల్లు పోకుండా, భార్య తొట్టిల్లు పోకుండా చక్కగా నీ యందు స్థిరులుగా వాళ్ళు ఉండలాగిన సహాయం దయచేయండి ప్రభా. అన్ని విధాల కొన్ని సహకారం, అన్ని విధాల కొన్ని దయ, అన్ని విధాల కూడా నీ కృపను ఎల్లప్పుడూ కూడా వాళ్ళందరిపై ఉంచి ఆశీర్వాదాలు కలుగు చేయండి ప్రభా. నీ మహిమలతో నింపండి ప్రభా. నీ అద్భుత కార్యములు వాళ్ళ జీవితంలో ఘనంగా చూడలాగిన సహాయం దయచేయండి ప్రభా. ఎవరైతే ఈ మూడు విషయాలు పాటించబోతున్నారో ఈ మూడుల ద్వారా గొప్ప దీవెనలు వాళ్ళు పొందుకునేలాగిన సహాయం దయచేయండి ప్రభా. ఈ దినం ఎవరైతే పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకుంటున్నారో వాళ్ళ దినములు అధికమవలాగిన సహాయం దయచేయండి ప్రభా. ఆన్లైన్లో ఎవరైతే మనతో పాలిభాగస్తులు అయ్యి ఉన్నారో వాళ్ళను, వాళ్ళ కుటుంబాలను బహుగా దీవించండి ప్రభా. నీ మహిమ గల మేలుతో మా బ్రతుకులను ఎల్లప్పుడూ కూడా ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. నీ కృపగల కార్యములు మా జీవితంలో ఘనంగా జరిపిస్తాను నమ్ముచు నిన్ను స్తుతిస్తూ యేసయ్య వారి నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.